వైట్ కలర్ లీవ్స్తో వచ్చేసి ఫ్లవర్ అయితే మనకి రోజ్ ఫ్లవర్ మోడల్లో అయితే ఫ్లవర్స్ ఉంటాయి. ఓకేనా? ఇది వచ్చేసి 250. దీని బ్లౌజ్ అయితే ఒకసారి చూద్దాం మనము ఎలా వస్తుంది ఏంటి అనేది. శారీస్ కాస్ట్ అర్థం కాలేదండి, ఏం శారీస్? హాయ్ మేడం, హాయ్, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అక్క. Thank you so much Aravind గారు. అక్క మీ బిజినెస్ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you Varsha. First live పెట్టగానే అసలు వర్ష రాకపోతే లైవ్ అంతా డల్గా అయిపోతుంది కదా. హాయ్ అక్క అని పలకరిస్తుంది రాగానే. ఇదిగో ఇదైతే బ్లౌజ్ అండి, మనకు ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. శారీ వచ్చేసి ఇది శారీ మొత్తం మనకు ఈ డిజైన్లో అయితే ఉంటుంది. 250 శారీ, 6 మీటర్స్ పన్నా ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు పాటు ఉంటుంది. ఇది శారీ క్వాలిటీ కూడా సూపర్ సూపర్గా ఉంటుంది. హాయ్ సంతోషి గారు, హాయ్ స్వప్న గారు, నరేంద్ర గారు, ప్లెయిన్ కలర్ ప్లీజ్. ఓకే అండి, చూపిస్తాను. శారీ లుక్ అయితే మనకు ఇలా ఉంటుంది. చూసారు కదా, 250 శారీస్కి ఒక డిజైన్ బ్లౌజ్ లేకపోతే మంచి శారీస్ డిజైన్గా బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంటే దాని లుక్ అనేది ఆసంగా పెరిగిపోతుంది కదా. మంచి డిజైనర్ శారీస్ అయితే అయిపోతుంది. ఇదైతే పళ్ళు ఇలా ఉంటుంది దీని లుక్ వైజ్గా అయితే. దీనికి లాంగ్ ఫ్రాక్ కంటే శారీ లాగానే చాలా బాగుంటుందండి. హాయ్ అండి, హాయ్ షన్ను గారు. ఇదిగో హాయ్ సత్య. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. 250 free shipping. ఒకసారి నెంబర్ రాసేయవా? ఓకే, నెంబర్ చెప్పాల్సి వస్తుంది. హాయ్ అక్క, హాయ్ సాయి కీర్తన, హాయ్. ఇదిగో ఇలా ఉంటుంది. ఓకేనా? ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. 250 free shipping, 250 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ కలరు. ఇది ఇంకొకటి మంచి టమాటా రెడ్ కలర్ ఇలా వస్తుంది. 250 free shipping, 250 free shipping అండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్, డిజైన్ అయితే ఇలా ఉంటుంది. క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. సిఫాన్ క్లాత్ అయితే వస్తుంది. శారీస్ కలెక్షన్ శారీ తెచ్చావా? అవునండి, లైవ్ కట్ అవుతుంది మధ్యలో మధ్యలో, వన్స్ చెక్ చేయండి. ఓకే, నేను చెక్ చేస్తాను. Hi Swathi, good madam, thank you అండి. హాయ్ అక్క, బాగున్నావా? మేము 3 రోజులు మిస్ అయ్యాను, నిన్న భద్రాచలం వెళ్ళొచ్చాను. ఓ అవునారా, దర్శనం బాగా జరిగిందా? హాయ్ జ్యోతి గారు,
ప్రసాదం.
ప్రసాదం అంట పంపించండి మా ఆయనకి. ఇదిగో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అండి. మంచి టమాటా రెడ్ కలర్ ఉంటుంది. 250 9959015684కి అయితే మెసేజ్ చేయండి. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, సేమ్ కలర్ కావాలి అన్నా కానీ ఇంకొకటి ప్యూర్ మిర్చి రెడ్ కలర్ అయితే ఈ శారీ ఉంటుంది. కలాకండ్ శారీస్ చేసే అక్క. ఓకే రా, చూపిస్తా. కలంకారీ శారీసా? సంతోషి హాయ్ హాయ్ అండి. క్రిస్మస్ ఎలా ఉన్నాడు? డాడీని అడిగాను. మొన్న లైవ్లో కూడా తీసుకొచ్చాను రా నాగమణి, ఇక్కడికి కూడా తీసుకొచ్చాను, నువ్వే మిస్ అయిపోయావు. నేను మరీ మరీ గుర్తు చేశారు కూడా. అండ్ మిర్చి రెడ్ కలర్లో ఈ శారీ అండి, 250 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకొక కలర్ వచ్చేసి పింక్ కలర్. ఈ కలర్ అయితే హైలైట్గా ఉంది చూడండి ఒకసారి. సో ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎలక్షన్ శారీస్ న్యూ మోడల్ చూపించాక. ఓకే ట్రై చేస్తాను. మన దగ్గర ఉన్నాయి అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను అన్ని లైవ్లో అయితే చూపిస్తాను. ఇది 250 free shipping. And next colour వచ్చేసి గుమ్మడి పండు కలర్ అంటాం కదా, ఈ ఎల్లో, గుమ్మడి పండు కలర్ ఎల్లో. 250లో స్కై బ్లూలో ఆరెంజ్ పింక్ ఉన్నాయా? ఉన్నాయండి చాలా వరకు. అంటే మోడల్లో ప్రతి మోడల్లో కలర్స్ ఉన్నాయి, నిన్న చూపించిన దాంట్లో కూడా ఉన్నాయి. పిల్లలు ఆఫీసర్ అర్థం కాలేదండి. హాయ్ అక్క, మీ తమిళ్ 250 సూపరా? తమిళ్ రాదండి. హాయ్ అక్క, మొబైల్ నెంబర్ ఇదిగో. ఇది వచ్చేసి 250 ఫ్రీ షిప్పింగ్ 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసేయండి, ఆర్డర్ అనేది తీసుకుంటాను. 2 డేస్ హేమ అక్క దగ్గర శారీ తీసుకున్న, ఎలాంటి శారీస్ అక్క దగ్గర స్టాక్ అయిపోయింది, మీ కొత్త కలెక్షన్లో ఉన్నాయి. అవునా అక్క దగ్గర శారీస్ ఇక్కడ ఉన్నాయా? ఏమో అండి, నేను అబ్జర్వ్ చేయలేదు. డ్రెస్సెస్ కలెక్షన్ చేయొచ్చుగా అక్క, టైం పట్టిద్దిరా. నేను ఆఫ్టర్నూన్ శారీస్ ఆర్డర్ చేశాను, గుర్తు పెట్టారా? 650 శారీస్ ఆర్డర్స్ చేశాము సిస్టర్. ఓ అవునా స్వప్న గారు, చూస్తాను అడ్రస్ రాసేటప్పుడు అప్పుడు పేరు అనేది నోటెడ్ అవుతుంది. అవునా అక్క, నేను భద్రాచలం వెళ్ళాను కదా, మిస్ అయ్యాను. ఓకేలే, దేవుని దర్శనం అయితే చేసుకున్నావు కదా, హ్యాపీగా జరిగింది ఆ దర్శనం. అండ్ ఇంకొకటి గ్రీన్ కలర్ శారీలో 250 శారీ అండి. ఈ గ్రీన్ కలర్ శారీ అయితే వచ్చింది. ఓకేనా, 250 ఫ్రీ షిప్పింగ్ 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా, 250లో ఫ్రీ షిప్పింగ్. శారీస్ బాగున్నాయి అక్క, thank you so much అండి. అండ్ ఇంకొక లాస్ట్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్లో ఈ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. రెడ్ కలర్ శారీ ఉంటే చూపించండి. చూపించాను రా, రెడ్ కలర్ శారీ కూడా చూపించాను. ఇదిగో ఇది ఒక రెడ్ ఉంది ఇందులో అయితే, ఇంకో ఈ రెడ్ ఉంది, కొంచెం ఆరెంజ్ షేడ్లో ఇది కూడా ఉంది. 250లో ఇవైతే సూపర్గా ఉన్నాయి. ఓకేనా, 9959015684కి వాట్సాప్ నెంబర్లో అయితే మీరు వాట్సాప్ చేసేసేయండి. ఇవన్నీ 250 శారీస్. 250 శారీస్లో ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను నేను.
250 శారీలో ఇంకొక మోడల్. ఇదిగో థిక్ కలర్స్ ఉన్నాయి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మంచి సాఫ్ట్ జార్జెట్ మోడల్, డిజైన్ కూడా అలానే ఉంటుంది, ప్రింటెడ్ శారీ లాగా ఉంటుంది, లుక్ వైజ్ గా అలా ఉంటుంది. సిఫాన్ క్లాత్ ఇది వచ్చేసి మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ప్రింట్ అని అడుగుతున్నారు, కాదు ప్రింట్ అయితే కాదండి. మంచి బాటిల్ గ్రీన్ మీద పింక్ కలర్ కాంబినేషన్ తో అయితే ఫ్లవర్స్ అయితే ఇలా వచ్చాయి. హాయ్ అక్క సాగర్, హాయ్ సాగర్ గారు, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, హాయ్ అండి. 250 శారీస్ బాగున్నాయి. అవునా, చాలా చాలా బాగున్నాయి. ఇందులో బ్లౌజ్ అయితే చూపిస్తాను నేను. మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్ చూపించు, అంత సీక్వెన్స్ లేకు. ఇందులో బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ డిజైన్ ఇది చూసారా.